నమస్కారమయ్యా.
అయ్యా, మన ఈరిగాడికి సంవత్సరం క్రితం పెళ్ళయిందయ్యా. మొన్నటిదాకా తాడు బంగారంలో ఉన్న వాళ్ళ జీవితం ఇప్పుడు తాడు ఫ్యాన్లో మారిందయ్యా. తన భర్తకి తల్లిదండ్రులు ఎక్కువయ్యారయ్యా. కట్టుకున్న భార్యకి చీర కొనడం కంటే అమ్మా నాన్నలకు మాత్రం మందులు కొనటమే తన సంతోషం. పొద్దున లేచిన దగ్గర నుంచి తల్లిదండ్రుల పనులు, పెళ్ళ ముద్దు ముచ్చట తీర్చట్లేదని తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేరిస్తే తను తన భర్త సంతోషంగా ఉంటామని వీరిగాడి భార్య సావిత్రి రచ్చబండి ఫిర్యాదు చేసిందయ్యా.
చూడమ్మా, ప్రతి స్త్రీ జీవితం మూడాకులతో ముడిపడి ఉంటుంది. పెళ్లిల్లో మావిడాకులు, శోభనం గదిలో తమలపాకులు, ఆ తర్వాత భర్తతో విడాకులు. మావిడాకులు గుమ్మానికి కట్టొచ్చు, తమలపాకులతో కిల్లీలు కట్టొచ్చు, కానీ విడాకులతో కాపురాలను కట్టలేమమ్మా, కట్టలేం.
నన్నేం చేయమంటారు? నాకంటూ కోరికలుండవా? భర్తతో సరదాగా ఒక్కదాన్నే గొడవ పడాలని, ఆయన కష్టపడి అలిసొస్తే పక్కింటి వాళ్ళ కబుర్లన్నీ చెప్పాలని, వచ్చిన జీతం మొత్తం చేతికిచ్చాక నేనే పదో పరకో చేతిలో పెడితే ఆయన కళ్ళల్లో ఆనందం చూడాలని నాకనిపించదా? ఎంతసేపు అమ్మా నాన్న అంటూ వాళ్ళ కొంగు పట్టుకుని తిరగడమే తప్ప నా పైట పట్టుకుని తిరిగిందే లేదు. నాకు విడాకులొద్దు, నా భర్త నాకు కావాలి.
ఎరా, నీ భార్య చెప్పింది విన్నావుగా, ఏమంటావు?
అయ్యా, మీరు నా వైపు కూడా ఆలోచించండి అయ్యా. తొమ్మిది నెలలు నా తల్లి కష్టపడి కనీ పెంచితే ఇరవై ఏళ్ళు నా తండ్రి నన్ను పోషించాడు. నిన్నగాక మొన్నొచ్చింది. ఇది మమ్మల్ని విడదీయాలంటే ఎలాగయ్యా? నాకు నా పెళ్ళాం కంటే నా తల్లిదండ్రులు ఎక్కువయ్యా. అయ్యా అయ్యా, నా తప్పు నేను తెలుసుకున్నానయ్యా. నా తల్లిదండ్రులు నేను వదిలేస్తానయ్యా. నా పెళ్ళాన్ని నాకు ఇప్పించండి అయ్యా.
నువ్వు తప్పు మీద తప్పు చేస్తున్నావు. నీ భార్యను తిరిగి ఏలుకోవడానికి నీకు హక్కు లేదు. ఈ రాయుడు తీర్పిస్తున్నాడు. ఈ ఈరిగాడు మాత్రం తమ తల్లిదండ్రులతో ఉండాలి, కానీ ఈవిడకు మాత్రం భర్త కావాలి. ఈమెకు అభ్యంతరం లేకపోతే నేను పెళ్లి చేసుకుంటాను.
అన్నయ్య!
అన్నయ్య అన్నయ్య అన్నయ్య
అన్నయ్య అన్నయ్య
అన్నయ్య,
రాత్రి చాలా భయం వేసిందన్నయ్య.
ఇంకెప్పుడు మమ్మల్ని వదిలి వెళ్ళకన్నయ్యా.
రాత్రే కదరా మనమందరం కలిసి పడుకున్నాం.
ఎప్పుడో రాత్రి చూసామన్నయ్య, నిన్ను చూడకుండా ఒక్క అరగంట కూడా ఉండలేకపోతున్నా.
నిన్ను చూసి చాలా రోజులైనట్టుంది అన్నయ్య.
రాత్రంతా ఎక్కడికి వెళ్ళావన్నయ్య?
అసలు ఎక్కడికి వెళ్ళారండి?
ఇంట్లో దోమలు కుడుతున్నాయని అలా పక్కనే ఉన్న గడ్డివాం దగ్గర పడుకున్నా. మన రత్తాలు వాళ్ళ ఆయన ఊళ్ళో లేడంది. సరే అని తను తోడుగా తీసుకెళ్ళా.
మీ సావు ఒకటే మీ కుటుంబాన్ని నుంచి మిమ్మల్ని విడదీయాలయ్యా. అప్పటి వరకు మేము కళ్ళు తెరిస్తే మా కళ్ళ ముందు ఉండాలి, కళ్ళు మూస్తే మా కళ్ళలో ఉండాలయ్యా.
నమస్కారం రాయుడు గారు.
నమస్తే. ఏం జడ్జి గారు, ఎప్పుడొచ్చారు?
ఇప్పుడే. రాయుడు గారు, మీ కుటుంబం గురించి వినడమే గాని ఇప్పుడే చూస్తున్నాను. ఒక్కసారి మీ కుటుంబ సభ్యుల్ని నాకు పరిచయం చేయండి రాయుడు గారు.
వాళ్ళు నా తమ్ముళ్ళు.
నమస్తే. నమస్కారం. మొత్తం ముగ్గురా?
కాదు, నలుగురు. వాడు వేరే షూట్లో ఉన్నాడు. వీళ్ళు నా చెల్లెళ్ళు.
నమస్కారం తల్లి.
వీళ్ళు నా భార్యలు.
నమస్కారం అమ్మా.
వీళ్ళు నా బంధువులు.
నమస్కారం.
నా జీవితంలో ఎంతో ముఖ్యమైన, ఇష్టమైన, ప్రాణమైన మరో మనిషిని మీకు పరిచయం చేయాలి. ఆవిడే.
నమస్తే తల్లి.
ఆవిడ మా పని మనిషి. తను వాళ్ళమ్మాయి, నాకు కూతురు లాంటిదే.
ఆ ఫోటోలోని వ్యక్తి ఎవరమ్మా? మీ ఆయన? చనిపోయారా?
అయ్యో లేదండి, ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది వాగుతున్నాడని పోలీసులు నగర బహిష్కరణ చేశారండి.
మళ్ళా ఎప్పుడొస్తాడు?
నెక్స్ట్ సీన్కి వచ్చేస్తాడండి.
ఈ అనుబంధాలు ఆప్యాయతలు చూసిన తర్వాత నాకు ఒక కోరిక కలుగుతుంది రాయుడు గారు. మీరు కాదనరనే ధైర్యంతో అడుగుతున్నాను.
అడగండి.
నాకు ఒక్కతే కూతురు, ఆమెని మీ కుటుంబంలో సభ్యురాలుగా చేసుకుంటారని.
తప్పకుండా. నా భార్యలకు అభ్యంతరం లేకపోతే తనను నేను పెళ్లి చేసుకుంటా.
అయ్యో, మీరు పొరపాటుగా అర్థం చేసుకున్నారు. మీ పెద్ద తమ్ముడికిచ్చి చేస్తారని.
<laughs> తప్పకుండా తప్పకుండా ఒక మంచి రోజు చూసుకొని మీ ఇంటికి అమ్మాయిని చూసుకోవడానికి వస్తాం.
ధన్యుణ్ణి రాయుడు గారు, ధన్యుణ్ణి.
తింటారా? ఫస్ట్ టైమా?
అవును. మీకెలా తెలిసిపోయిందండి?
అంటే మా బామ్మ చెప్పింది, శోభనం గదిలో అనుభవం మగాడైతే మామిడి పండు పిసుక్కొని పిసుక్కొని తింటాడు, అదే లేనివాడైతే మీలా ఇలా అరటిపండు ఓపిగ్గా ఒలుచుకొని తింటాడు అని. ఏంటవి?
అవేంటో తెలీదా? ఫ్రెండ్స్కి పెళ్ళని చెప్తే హ్యాపీ బర్త్డే అనుకొని బెలూన్స్ ఇచ్చారు. ఫీల్ అవుతారు కదా అని నాలుగోది అక్కడ కట్టాను.
మీ అన్నయ్య వచ్చాడు.
పిల్లల గదిలోకి వెళ్ళారా?
వెళ్ళారండి.
మీరెంత ఏంటి, ఇంత రాత్రి అయినా ఇంకా పడుకోలేదా?
మీరు లేనిది ఎప్పుడైనా పడుకున్నామా అన్నయ్య?
అందరం కలిసే కదా పడుకునేది మావయ్య.
సరే సరే, అందరం పెద్దోడి గదిలో పడుకుందాం. ఈరోజు వాడి శోభనం కదా, అసలే కొత్త, పక్కనుంటే ధైర్యంగా ఉంటుంది. పక్క నుండి దగ్గరుండి జరిపిద్దాం, పదండి. కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
మీరేంటి మావయ్య ఇక్కడ పడుకుంటున్నారు?
అదేంటమ్మా పెద్దోడా చెప్పలేదా? మేమంతా కలిసే పడుకుంటామమ్మా, నువ్వు మాతో పాటే.
అవును భార్గవి.
మీరు ఊరుకోండి, మీరు ఇక్కడ పడుకోవడం నాకు ఇష్టం లేదు మావయ్య.
అదేంటమ్మా అలా అంటావు? ఎన్నో చూసాం, ఎన్నో చేశాం. దుక్కి దున్ని కోత కోయకుండానే ఈ విత్తనాలన్నీ మొలకొచ్చాయంటావా తల్లి?
అవన్నీ నాకు తెలీదు మావయ్య, మర్యాదగా బయటికి వెళ్ళండి.
కనీసం ఆ మూలనైనా పడుకుంటామమ్మా, నువ్వైనా చెప్పరా పెద్దోడా?
అంటే తను ఇబ్బంది పడుతుంది కదా నాన్న.
నువ్వు కూడా ఏంట్రా, పిల్లలేదో ఆశపడుతున్నారమ్మా, ఒక్కసారి ఆలోచించమ్మా.
మావయ్య, మీరు బయటికి వెళ్తే మేము తలుపులేసుకుంటాం.
వేసుకోండి అమ్మా, వేసుకోండి, తలుపులేసుకోండి. రాయుడు బిడ్డలు జాగ్రత్త. ఈ రోజు నుంచి వీళ్ళంతా నీ తమ్ముళ్ళు చెల్లెళ్ళు కాదు, నీ బిడ్డలు బిడ్డలు. జానకి,
ఏమండి?
సావిత్రి,
ఏమండి?
లక్ష్మి,
ఏమండి?
మన గదిలోకి పదండి. ఇక నుంచి ఎవరి పెళ్ళాలతో వాళ్ళ వాళ్ళ గదిలోనే పడుకోవాలి. ఇది ఈ రోజు నుంచి ఈ వంశానికి రాస్తున్న కొత్త శాసనం.
అయ్యా, అలా అనకండి అయ్యా. మీరు లేకుండా మేము ఎప్పుడైనా విడిగా పడుకున్నామా? అంతా కలిసే కదయ్యా పంచుకున్నాం.
వెళ్ళరా వెళ్ళు, నీకు భార్యుంది, నీకు పడగ్గదుంది. వేసుకోండిరా, మీరు వేసుకోండి, తలుపులేసుకోండి.
మీరు కూడా ఏంటండి, పిల్లలేదో.
నార్మయ్, చిన్నపిల్లల వాణ్ణి ఉయ్యాల్లో ఆడించేటప్పుడు పక్కనే ఈ నాన్న కావాలి, బడికెళ్ళేటప్పుడు పక్కనే ఈ నాన్న కావాలి, గుడికెళ్ళేటప్పుడు కూడా పక్కనే ఈ నాన్న కావాలి. కానీ శోభనం గదిలో మాత్రం పక్కనే ఉంటానంటే బరువయ్యాను జానకి, బరువయ్యాను.
ఏంటండి ఇంకా అదే ఆలోచిస్తున్నారా?
ఎలా మర్చిపోగలను లక్ష్మి?
జరిగిందేదో జరిగిపోయింది, మీరు బాధపడకండి.
ఎంత మాట అన్నాడో చూసావా? నా భార్య ఇబ్బంది పడుతుంది, బయటికెళ్ళండి నాన్న అన్నాడు. వాణ్ణి ఎలా పెంచాను? చదువుకుంటే పై చదువులకు వాడు వేరే ఊరు వెళ్లాల్సి వస్తుందని చదివే మాన్పించేశాను. జ్వరమొస్తే ఆ మాత్రలు చేదుగా ఉంటాయని నేనే మింగాను. నోరు తెరిచి అమ్మ కావాలన్నప్పుడల్లా ఇంతమంది అమ్మల్నిచ్చాను. నాన్న అన్న ప్రతిసారి నాన్నల్ని ఇవ్వలేకపోయానని వాడికి నా మీద కోపమో ఏమో జానకి.
నిజమేనండి, మనమంతా ఇలా లేమే. మన కుటుంబానికి దిష్టి తగిలింది.
మా నాన్న మరణంతో ఆస్తిపోయి తమ్ముళ్లతో నడి రోడ్డున పడ్డప్పుడు ఇలాంటి కష్టాన్ని మొదటిసారి అనుభవించాను.
ప్రజల్లారా, నా బిడ్డల్లారా, నా జీవితం మీకే అంకితం. మళ్ళీ జన్మంటూ ఉంటే మీకోసం తిరిగొస్తా.
వద్దయ్యా, వద్దు, వద్దయ్యా, వద్దన్నయ్యా.
వద్దన్నయ్య. మ్మ్.
వదలండ్రా.
వేసేయండిరా. రేయ్, ఎవడొస్తాడు?
ఎవడొస్తాడు నిన్ను కాపాడటానికి? ఎవడొస్తాడు? ఏసేంట్రా?
నీ కష్టం వస్తే ఒక్కసారి నాన్న అని పిలవరా, ఆ సమాధిలోంచైనా లేచొస్తా. నాన్న. నాన్న.
లేవండి, లేచి నిలబడండి, కొట్టండి, గట్టిగా కొట్టండి, కసితీరా కొట్టండి. ఈ చిత్రంలోని నటులను, సాంకేతిక నిపుణులను ఎక్కడ పడితే అక్కడ కొట్టండి, కనిపించిన ప్రతి చోటా కొట్టండి చప్పట్లతో. విడివిడిగా ఉన్న వ్యక్తుల మధ్య బంధాన్ని నిలిపేది కుటుంబం. విడిపోయిన కొబ్బరి ఆకులను కలిపి ఉంచేది kobbari matta. కుటుంబం కోసం నిలబడ్డ ఎందరో అన్నయ్యలకు మా ఈ చిత్రం అంకితం.